హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. ఏంటి ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? ఈరోజు వర్షం లేదు కదా అండి, అలా కొంచెం ఇంట్లో వస్తువులు అవసరం ఉండి బయటికి వెళ్ళాను. రాయల్ మార్ట్కి వెళ్ళాను. అక్కడ నాకు కావాల్సిన వస్తువు కోసం వెతికాను కానీ దొరకలేదండి. మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ప్రయాణం స్టార్ట్ అయింది.
ತಗೊಮ್ಮ, ಇನ್ನೂರು ರೂಪಾಯಿ ಹಾಕ್ಕೊಡ್ತೀನಿ ಅದು.
ಇದು సీతాఫలం అంట,
ಇದೊಂದು ಕೆ ಜಿ ಹಾಕ್ತೀನಿ, ಟೂ ಹಂಡ್ರೆಡ್ ಹಾಕ್ತೀನಿ.
ఇది రామఫలం,
ತುಂಬ ಚೆನ್ನಾಗಿದೆ ರೀ, ಬೀಜನೇ ಇಲ್ಲ. ನೀವು ತಗೊಂಡೋದ್ರೆ ನೆಕ್ಸ್ಟ್ ಇನ್ನೊಂದ್ಸಲಿ ಬರ್ತೀರಾ.
ఇది డ్రాగన్ ఫ్రూట్. ఫస్ట్ టైం చూస్తున్నాం హనుమా ఫలం.
ಅಮ್ಮ, ನೀನು ತಗೊಂಡೋಗು, ತಿಂದ್ಬಿಟ್ಟು ನೆಕ್ಸ್ಟ್ ಇದನ್ನ ಹುಡ್ಕೊಂಬರ್ತೀಯ. ಹದಿನೈದು ದಿವಸ ಬರ್ತದೆ.
ఏదో అది ತಗೊಂಡೋಗ್ಲಾ ನಾನು, ಚೆನ್ನಾಗಿರ್ತದಾ?
ತಿಂದು ನೋಡ್ತೀಯಾ?
ಅಯ್ ಎಷ್ಟು ಕೆ ಜಿಗೆ ಎರಡೇ ಬಂತು కదా.
ಕಟ್ ಮಾಡಿ ಒಂದು ಬರೋದು.
ಇದು ಇದೇನು ಇದು?
ಪಶ್ಚಿಮ ಪಶ್ಚಿಮ
ಹಾಂ, ಪರ್ಸಿಮಾನಟ అది.
తీసుకో.
ಅದು ಇದು
ತಿನ್ನು ಅಂಟೆ ಎಲ್ಲ ತಿನ್ನೋದು.
ಎಲ್ಲ తినేదేనా? యాపిల్ లెక్కున్నది.
ಇಂದಪ್ಪ.
ఇంట్లో సామాన్స్ అవసరం ఉండి వెళ్ళాను, కానీ నాకు అక్కడ సీతాఫలక పండ్లు కనపడడంతోనే అక్కడే ఆగిపోయాను నేను.
ಬೇರೆ ಇರ್ತಲ್ಲವ.
సీతాఫలం రామఫలం అని విన్నాము కానీ ఆంజనేయ ఫలం అని ఎప్పుడు వినలేదు. అందుకోసమే నేను అక్కడ ఆగి ఆ పండ్లు తీసుకున్నాను. ఆ ఎల్లో కలర్ వచ్చేసి పసిమాన్ అంట, అది కూడా వెరైటీగా యాపిల్ లెక్క ఉంది, చాలా బాగున్నాయి. నెక్స్ట్ బేకరీకి వెళ్ళామండి. మనం తిరుపతిలో కదా దేవస్థానంకి క్యూ కట్టినట్టు ఇక్కడ కూడా క్యూ కట్టి ఇక్కడ ఒక వాచ్మెన్ అక్కడ ఒక వాచ్మెన్ ఉన్నారు. అందులో కంటైన్మెంట్ జోన్స్ లెక్క అక్కడ అన్ని తాళ్ళు కట్టి పెట్టారు. అక్కడ ఒకళ్ళు అక్కడ ఒకళ్ళే ఉండి మనకి ఏ సామాను కావాలో అది తీసుకోవాలి. అది అందులో వాళ్ళు వెళ్ళిపోయాకనే వాచ్మెన్ మనల్ని లోపలికి పంపిస్తున్నారు. ఈ బెంగళూరులో టూ మంత్స్ నుంచి నేను చూస్తున్నాను కానీ ఇలా మాత్రం ఇదే ఫస్ట్ టైం చూడడం. సూపర్గా పెట్టారండి. ఇప్పుడు ఇందులో ఎన్ని రకాల ఫలాలు ఉన్నాయో మా యశస్విని బృంద చెప్తారు వారి పేర్లు. నేను వాళ్ళని అడుగుతాను ఏ ఫలం ఏది అని నన్ను అడుగుతాను, వాళ్ళిద్దరు చెప్తారు. అది కరెక్టో రైటో చూద్దాం మనం గెస్. ఇప్పుడు యశస్విని చెప్తుందంట, చూద్దాము ఏది ఏ ఫలం అనేది.
ఇది ఉన్ని ఇది రామఫలం. ఇది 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 హనుమంత్ ఫలం.
చెప్పిన ఇది ఇది రామ, ఇది రాముడి ఫలం, ఇది ఇది కృష్ణుడి ఫలం,
కృష్ణుడు ఎక్కడ వచ్చిండు?
ఇది సీతాఫలం అని చెప్పిన. నువ్వేం చెప్పినావు?
కాదు, నేనేం చెప్పినా రామఫలం, సీతాఫలం, హనుమ ఫలం, ఆ మూడిట్లలో రెండే ఫలాలు ఉన్నాయి. అందులో ఏది ఏ ఫలమో చెప్పమని చెప్పిన.
ఇది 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 రా హనుమాన్ ఫలం, ఇది ఉన్ని ఇవి రెండు రామ ఫలం, ఇవి రెండు రామ ఫలం, ఇవన్నీ హనుమాన్ ఫలం.
యశస్విని దగ్గర ఉన్నాయి హనుమా ఫలం, బృంద దగ్గర ఉన్నాయి సీతాఫలం. నేను రామఫలమే తీసుకురాలేదు,
ఏం తెచ్చినావు కానీ?
సీతాఫలాలే తెచ్చిన.
ఎందుకు మమ్మీ సీతాఫలం రాముడి ఫలం ఎందుకు చేసినావు? ఇది హనుమాన్ ఫలం,
మరి అక్కడ ఉన్నాయి రామఫలం, సీతాఫలం, హనుమ ఫలం అని అక్కడ ఉన్నాయి. నేను అందుకే మూడు పేర్లు పెట్టినా నీకు.
ఇది రామ ఫలమా? ఛీ, హనుమాన్ ఫలమా?
ఇది హనుమ ఫలం. ఇది వెరైటీ ఉన్నాయి పండ్లు, సూపర్.
మమ్మీ
తినండి ఇక, మీకోసమే తీసుకొచ్చిన. ఏ పలిగిపోతుంది.
మమ్మీ మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్తా. మళ్ళీ
ఏం ఫలం తింటాను?
సీతాఫలం. నేను రాముడి ఫలం.
రాముడు ఫలం కాదురా, సీతాఫలమే తింటాను. ఇది హనుమ ఫలం. నేను దీన్ని ఓపెన్ చేశాను. సేమ్ ఉంది కానీ పేరు మరి వెరైటీగా ఉంది. పేరు కొంచెం డిఫరెంట్ ఉంది కాయ, అందుకని పేర్లు మాత్రం వేరు వేరు పేర్లు ఉన్నాయి వీటికి. ఇక యశు, ఇది దీన్ని చెప్పు ఎట్లుందో.
దానికి దీనికి కొంచెం డిఫరెంట్ ఉంది, టేస్ట్ వేరే ఉంది.
డిఫరెంట్ ఉందా? టేస్ట్ వేరే ఉంది కదా, కరెక్ట్. సీతాఫలానికి హనుమ ఫలానికి కొంచెం డిఫరెంట్ ఉన్నది. మొత్తానికి హనుమ ఫలం ఫస్ట్ టైం తింటున్నాం, సూపర్ ఉన్నాయి.